One real story. Hello, hi, welcome to my channel.
ఒక చిన్న పట్టణంలో రాము అనే బాలుడు ఉండేవాడు. అతనికి బాక్సింగ్ అంటే ప్రాణం. ప్రతిరోజూ రింగ్ దగ్గర నిలబడి పెద్దవాళ్ల ప్రాక్టీస్ చూస్తూ కలలు కనేవాడు.
ఆ రోజు రాము ఇంటికొచ్చి అద్దం ముందు నిలబడ్డాడు. నేను ఒకరోజు ఛాంపియన్ అవుతా అని తనకు తానే చెప్పుకున్నాడు. అతని కళ్లలో ఉత్సాహం మెరుస్తోంది.
రాము పార్క్లో బాక్సింగ్ ప్రాక్టీస్ చేస్తుండగా రమేష్ గారు అనే కోచ్ అతన్ని చూశారు. ఆయన దగ్గరికి వచ్చి, బాబూ, నువ్వు బాక్సింగ్ నేర్చుకోవాలనుకుంటున్నావా అని అడిగారు. రమేష్ గారు రామును అకాడమీలోకి తీసుకువెళ్లారు. మొదటి రోజు రాము కొంచెం భయపడ్డాడు. కానీ కోచ్ ప్రేమగా చెప్పాడు, భయం వద్దు బాబూ, నేర్చుకుంటే నువ్వు ఛాంపియన్ అవుతావు.
రాము ప్రతిరోజూ ఉదయం 5 గంటలకు లేచి ప్రాక్టీస్ మొదలుపెట్టేవాడు. అతను జంప్ రోప్, పంచ్లు, షాడో బాక్సింగ్ అన్నీ క్రమంగా చేసేవాడు. చెమట కారినా, అలసినా ఆగేవాడు కాదు. మాసాల తరబడి సాధన చేసిన రాము తన జీవితంలోని మొదటి బాక్సింగ్ పోటీలో పాల్గొన్నాడు. రింగ్లోకి అడుగుపెడుతున్నప్పుడు అతని గుండె వేగంగా కొట్టుకుంది. మొదటి రౌండ్ కఠినంగా సాగింది. రాము కొన్ని పంచ్లు తిన్నాడు, కానీ లొంగలేదు. రెండో రౌండ్లలో వేగం పెంచాడు. 1, 2, 3 పంచ్లు. చివరికి ప్రత్యర్థి వెనక్కి తగ్గాడు. రిఫరీ చేతిని పైకెత్తి ప్రకటించాడు, విజేత రాము. రాము ఇంటికి చేరగానే అమ్మ గుండెల్లో ఉప్పొంగిన ఆనందం. నా బాబు గెలిచాడు అంటూ కన్నీళ్లు తుడుచుకుంది. తండ్రి గర్వంగా భుజం తట్టి, నీ కష్టం ఫలించింది బాబూ అన్నాడు. ఆ రోజు ఆ చిన్నింట్లో సంతోషం నిండిపోయింది. రాష్ట్ర స్థాయి పోటీ చివరి రౌండ్ కఠినంగా సాగింది. రాము గాయపడ్డాడు, కానీ ఆగలేదు. చివరి క్షణంలో శక్తివంతమైన పంచ్ వేసి ప్రత్యర్థిని కింద పడేశాడు. రిఫరీ చేతిని పైకెత్తి ప్రకటించాడు, విజేత రాము. ప్రజలు చప్పట్లు కొడుతుండగా రాము చిరునవ్వుతో అన్నాడు, కష్టం చేస్తే కలలు నిజమవుతాయి. కష్టపడి పట్టుదలతో ఏదైనా సాధించవచ్చు.